Hi hello welcome to my channel devansivlogs. ఇంకా బ్లాగ్ వచ్చేసి ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే రాగా వీడియోస్ అయితే తీసాను. ఇంకా ఉదయం వచ్చేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఈరోజు మట్టికాయ కూర చపాతీ చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్కి అన్నము పాలకూర పప్పు చేస్తున్నాను. ఉప్మా చేద్దాం అనుకున్నా టిఫిన్కి, కాకపోతే పిల్లలు వద్దు అన్నారు. ఇంకా ఇష్టంగా తినకపోతే ఎందుకు మళ్ళీ ఆకలేస్తుంది కదా అనేసి అప్పటికప్పుడు మళ్ళీ మట్టికాయలు ఒలుచుకొని కూర చేస్తున్నాను. ఆలోపు స్టవ్ పైన ఒక సైడ్ అన్నంకి ఒక సైడ్ పప్పుకు పెట్టాను. అవి రెండు అయ్యేలోపు మట్టికాయలు కూడా ఒలిచేసుకొని కూర కావాల్సిన ఉల్లిగడ్డ టమాటాన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. పప్పు అయిన వెంటనే ఆ పప్పు రామేసి ఒక గిన్నెలో తీసి పెట్టేసి ఇంకా అదే కుక్కర్లో మళ్ళీ మట్టికాయ కూరకైతే వేసేసాను. ఇంకా అన్నము పప్పు కూర అన్నీ అయ్యాయి. ఇక్కడ చపాతీలు అయితే రుద్ది పెట్టేసుకొని కాలుస్తూ ఉన్నాను. ఇంకొక సైడు స్టవ్ పైన 2 ఎగ్స్ అయితే ఉడకబెట్టేసాను. అవి మా ఆయన కోసం అనమాట, తన లంచ్కి. పిల్లలకి మధ్యాహ్నం పెట్టాలి అనుకున్నాను. ఇంట్లో అయితే రెండే ఉన్నాయి అనేసి ఫస్ట్ మా ఆయనకి పెట్టి పంపించాను. తర్వాత మధ్యాహ్నం షాప్కి వెళ్ళి తెచ్చుకుందామనేసరికి షాప్లో లేవు అన్నారు. ఇంకా పిల్లలకి ఏమి ఎగ్గు పెట్టలేదన్నమాట. ఇంకా చపాతీ అయితే చేస్తూ ఉన్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగు. చాలా పనులు ఉన్నాయి. లేసేసరికి 6 అయ్యింది. ఇంకా అప్పటి నుంచి పనులు మొదలు పెడితే నాకు టైం వచ్చేసి దగ్గర దగ్గర ఒక 10, 10:30 అయ్యిందనమాట. అన్ని పనులు అయిపోయి స్నానము పూజలు అన్నీ అయిపోయేసరికి ఈరోజు ఫ్రైడే కదా, గడప కూడా కడగాలి. గడప కడిగేసి పూజ చేసుకోవాలి ఇంట్లో అంతా అనేసి. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత నిదానంగానే చేసుకుంటున్నాను ఈ మధ్య. అది కాక ఉదయాన్నే లంచ్కు ప్రిపేర్ చేయాలి, మధ్యాహ్నానికి ఉదయం టిఫిన్ అన్నీ కాబట్టి టైం సరిపోవట్లేదు, హడావిడిగా అవుతుంది అనేసి సరేలే ఇంకెందుకు వచ్చిన హడావిడి అనేసి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా నిదానంగా పనులు పూజలు అన్నీ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే తిని స్కూల్ వెళ్ళిపోయారు, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. మా ఆయన ఉదయాన్నే క్యారియర్ పెట్టేశాను. మా ఆయన క్యారియర్కి వచ్చేసి అన్నము పప్పు పెట్టి ఎగ్ ఫ్రై అయితే చేశాను. ఎగ్ ఫ్రై ఎలా చేశానంటే అదంతా వీడియో తీయలేదు కానీ చెప్తాను మీకు ఒకసారి. 2 ఎగ్స్ ఉడకబెట్టాను కదా, అవి రెండు తీసి రెండు హాఫ్కి కట్ చేసి స్టవ్ పైన బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసేసి గుడ్లు రెండు సగాన్ని కట్ చేసుకొని వేసి, ఇంకా పప్పుల పొడి ఉంటుంది కదా, పప్పులు కొబ్బరి ఎల్లిపాయలు ఉప్పు కారం వేసి మిక్సీ పట్టేసుకుంటాం. ఆ పొడి వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అలా ఎగ్ ఫ్రై అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు కీరా కావాలి అని చెప్పేసి కట్ చేయించుకున్నారనమాట. కాకపోతే పిల్లలు మధ్యాహ్నం తీసుకురా అంటే ఇంక మళ్ళీ ఉదయం పెట్టలేదు. మా ఆయనకైతే కీరా పెట్టాను సైడ్కు. ఇంకా పిల్లలకి మధ్యాహ్నం తీసుకెళ్ళాలి. ఇంకెవరంతా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ సామాన్లన్నీ ఉన్నవన్నీ కడిగేసాను. తర్వాత బండలు తుడిచాలి. సామాన్లన్నీ సర్దేది అయిపోయిన తర్వాత బండలు తుడిచేసి స్నానం చేసి ఇంకా బయట గడప కడిగి పూజ చేసి ఇంట్లో పూజ చేసేసరికి 10:30 ఈజీగా అయిపోతుంది. 10, 10:30, 10:30 అలా తినేసి ఇంకా మిగతా పనులు ఏమైనా ఉంటే చూసుకుంటాను. కాకపోతే అప్పటికే పనులన్నీ అయిపోతాయి.
ఇంకా ఉదయాన్నే కసు అయితే కొట్టాను కానీ ఇంకా మళ్ళీ ఇప్పుడు ఒకసారి కొట్టాలి. ఇల్లంతా ఇంకా ఎలా పడితే అలా ఉండిందనమాట. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇలా అన్నీ కడిగేసాను కదా, సర్ది పెట్టి కసులు కొట్టి బండలు తుడిచేస్తాను. ఇలా ఉంటుందన్నమాట. ఈ మధ్య రోజు ఇలానే అవుతుంది. ఇంతకుముందు లంచ్ బాక్స్లు ఏమీ ఉదయం లేకుండే కాబట్టి ఉదయాన్నే పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ చేయడం కూడా స్టార్ట్ చేసేదాన్ని. ఇప్పుడు అలా కాదు, ఉదయాన్నే లంచ్ బాక్స్ మా ఆయనకు పంపాలి, ఇంకా వంట ఉదయాన్నే చేయాలి. పనులు వంటలు పూజలు అంటే లేట్ అవుతుందనేసి కొంచెం నిదానంగానే చేస్తున్నాను. తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి పిల్లలకి ఇంకా సాల్టెడ్ పల్లీలు అయితే వేయించుతున్నాను. ఈజీనే అనమాట ప్రాసెస్ కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు పల్లీలు అయితే మామూలుగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. మనం ఎలా అయితే పచ్చళ్ళకి చట్నీలకు వేయించుకుంటామో అలా వేగిపోయిన తర్వాత చిన్న గ్లాస్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ అలా తీసుకొని అందులో ఉప్పు వేసేసి కరిగించుకోవాలి. ఈ పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి నీళ్ళలో అయితే ఉప్పు వేసాను చూడండి, ఉప్పు కరిగిపోవాలి. సాల్ట్ బాగా కరిగిపోయిన తర్వాత పల్లీలు వేగిపోయిన తర్వాత ఈ సాల్ట్ వాటర్ ఈ పల్లీలలో వేసేసి కలిపి ఆ తడి మొత్తం ఆరిపోయేదాకా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఒక 5 నిమిషాలకు ఆ తడి మొత్తం అంతా అయిపోయి బాగా క్రిస్పీగా అవుతాయి, ఉప్పు ఉప్పుగా బాగా బాగుంటాయి పల్లీలు వచ్చేసి. పిల్లలకు స్నాక్స్ పెడదామనేసి వేయించుతున్నాను. ఇంకా అలాగే అన్నము పాలకూర పప్పు చేశాను ఉదయము. ఇంకా ముగ్గురికి అయితే అన్నం పప్పు కలిపి పెట్టాను ఒక బాక్స్లో. ఇంకా రాత్రి పెరుగు తోడు పెట్టలేదు, నిద్ర వస్తుందని త్వరగా పడుకున్నాను. ఇంకా అలాగే ఉదయం చపాతీ మటికే కూర చేశాను అన్నాను కదా, ఇదిగోండి చిన్నోడికి చపాతీలు పెట్టాను, పెద్దోడికి కూడా చపాతీ పెట్టాను. అలాగే కొంచెం పప్పన్నము, పాప అయితే నాకు చపాతీ వద్దని చెప్పేసింది, తన కోసం పప్పన్నం ఒకటి, అది కూడా ఒక బాక్స్లోనే పెట్టేశాను. ఇంకొక బాక్స్లో కీర, ఇంకొక బాక్స్లో ఈ పల్లీలు అయితే సాల్టెడ్ పల్లీలు అయితే పెట్టాను. ఇంక ఈరోజు లంచ్ బాక్స్ కూడా సింపుల్గానే పెట్టాను. ఇంకా పెరుగన్నం లేదు, పెరుగు తోడు పెట్టలేదు కాబట్టి పెరుగన్నం లేదు. చిన్నోడికి పెద్దోడికి మాత్రము చపాతీ మట్టికాయ కూర పప్పన్నం పెట్టేసి సైడ్కి చిన్న బాక్స్లో ఈ రోస్టెడ్ పల్లీలు అయితే పెట్టేశాను. సాల్టెడ్ రోస్టెడ్ ఇలా ఏదైనా పిలుచుకోవచ్చు అనమాట. పల్లీలు అయితే ఇలా లో ఫ్లేమ్లో పెట్టించుకొని వేయించుకోవాలి. పల్లీలు అనేవి మాడిపోకుండా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. బాగా ఏగిపోయాయి కదా ఇప్పుడు పల్లీలు. ఇందులో ఈ సాల్ట్ వాటర్ వేసేసి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఆ తడి మొత్తం మారిపోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అయితే వేసేసాను చూడండి, బాగా కలిపి ఒక 2-3 నిమిషాలు అలా వేయించుకుంటే సరిపోతుంది. ఆ తడి మొత్తం ఆరిపోయిన తర్వాత మనకు క్రిస్పీగా క్రంచీగా తయారవుతాయి, చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. స్నాక్స్ కానీ బాగా ఉపయోగపడతాయి ఇవి. ఎక్కడైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు కూడా ఇలా చేసుకొని తీసుకెళ్ళొచ్చు, మళ్ళీ బాగుంటాయి. ఇంక అప్పటికప్పుడు గుర్తొచ్చింది ఏం లేవులే అనేసి ఇంక ఇలా పల్లీలు అయితే చేస్తున్నాను. ఇంకా స్నాక్స్కి వచ్చేసి ఇవి పెట్టేస్తున్నాను అనమాట. కీరా పెట్టేసి ఇవైతే పెట్టేస్తున్నాను.
ఇంక అన్నీ ప్యాక్ చేసేసి పిల్లలు లంచ్ బ్యాగులలో పెట్టేశాను. ఎవరి బ్యాగ్లో వాళ్ళకి, ఎవరి నాప్కిను, ఎవరి బాక్స్, ఎవరి స్నాక్స్ బాక్స్, స్పూను అన్నీ ఇలా పెట్టేసేయాలి. ఇదిగోండి వేయించి ఇంక చల్లగా అయిన తర్వాత ఇలా స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేశాను ముగ్గురికి. పిల్లలు తిన్న తర్వాత సాయంత్రం స్కూల్ నుంచి రాగానే అడిగారు, చాలా బాగున్నాయి మమ్మీ ఇంకా ఉన్నాయా అనేసి. ఇంకా లేదు, అప్పటికప్పటికే కదా, ఏం స్నాక్స్ లేవని చేసి పెట్టేశాను. ఇంట్లో పల్లీలు కూడా ఇంకెక్కువ ఏం లేవు, ఈ మంత్లీకి సరిపడానే ఉన్నాయి. ఇంక మంత్ ఎండింగ్ కదా, అన్నీ అయిపోగొడితే ఎందుకులే అనేసి నేను ఎక్కువ వేయించలేదు. ఒకవేళ ఎక్కువ ఉండింటే వేయించి పెట్టేదాన్ని. ఇంకా మధ్యాహ్నం అయితే పిల్లలు లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత నేను కూడా తినేసి మిషన్ కుట్టేది ఉండిందనమాట కొంచెము. ఇంకా ఫాల్స్లు అవి వేసుకుంటూ ఉన్నాను. ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉన్నాను అనమాట. నాదొకటి బ్లౌజ్ కట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుంది అనేసి పిల్లలు రాకముందే ఇలా ఇల్లంతా కసులు కొట్టేస్తున్నాను. ఇంకా బట్టలు ముందు రోజు వాషింగ్ మిషన్ వేసినవి ఆరేసాను, అవి ఆరిపోయాయి. ఇప్పుడు తీసి మడత పెట్టేసుకోవాలి. పిల్లలు వచ్చేలోపు ఈ పనులన్నీ పూర్తి చేసేసుకుంటాను. కస్సు కొట్టేసిన తర్వాత టీ పెట్టేసేయాలి. సామాన్లు ఉన్నాయి కానీ కొన్ని ఇప్పుడు ఏం కడగను, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నైట్కు ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు కడిగేస్తాను. ఇంకా మళ్ళీ తిన్న తర్వాత కూడా కడగాల్సి వస్తుంది. ఇంకా ఆలోపు పిల్లలు క్యారియర్ బ్యాగులు, క్యారియర్ బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత కడిగేస్తాను. ఉదయం గడప కడిగి పూజ చేశాను అన్నాను కదా, ఇలా గడప కడిగి పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లు పెట్టి ముగ్గులు వేసేస్తాను. ఇంట్లో పువ్వులు అయితే లేవు, ఇంకా సర్లే అనేసి ఊదుబత్తులు వెలిగించి పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా కసులు కొట్టేది అయిపోయిన తర్వాత టీ పెట్టేసుకొని టీ తాగేలోపు పిల్లలు కూడా వచ్చేస్తారు. ఒకవేళ టైం ఉంటే పిల్లలు రాకముందుకే బట్టలన్నీ మడత పెట్టేస్తాను. ఇంకా బట్టలు కొన్నే ఉన్నాయిలేండి మడత పెట్టేవి, ఇక్కడ ఆరేసినవి ఎక్కువ ఏం లేవన్నమాట. ఇంకా సామాన్లు చెప్పాను కదా, ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత కడిగేస్తాను. ఉదయం కూడా ఇలా పూజ చేసుకున్నాను సింపుల్గా, కాకపోతే పూలు అవి ఏం లేవు, ఇంకొంచెంగానే ఉన్నాయి. అవి కూడా మధ్యాహ్నం తిన్న ప్లేట్ ఒకటి, ఇంకా పల్లీలు అవి వేయించాను కదా బాండి ఒకటి, అంతే ఉన్నాయి అన్నమాట, ఎక్కువేం లేదు. ఇంకా నేను ఒకదాన్నే కాబట్టి నాకు ఒకదానికి సరిపడా చిన్న టీ గ్లాస్ అయితే టీ పెట్టేసుకున్నాను, ఒక గ్లాస్ టీ. టీ తాగేసేలోపు పిల్లలు కూడా వచ్చేస్తారు. అలాగే ఇంట్లో నెయ్యి అయిపోయింది, ఇప్పుడు చేసుకోవాలి. మధ్యాహ్నం షాపుకి వెళ్ళినప్పుడు ఆకులు కూడా తెచ్చుకున్నాను, తమలపాకులు, పూజకు రేపటికి సాటర్డే కదా అనేసి. ఇంకా అలాగే నెయ్యిలో కూడా కావాలన్నట్లు తెచ్చుకున్నాను. ఇంకా రాత్రికి వంట వచ్చేసి ఉప్మా చేస్తాను, కొంచెం కూర కొంచెం అన్నం పప్పు ఉంది, పిల్లల వరకు అయితే అవుతుంది. ఇంకా మా ఆయనకు వచ్చేసి ఉప్మా చేసేస్తాను. పాలు ముందు రోజు తోడు పెట్టలేదు కాబట్టి ఇంక ఈరోజు నైట్కి తోడు పెట్టేస్తాను. పిల్లలు ఇంకా పాలు తాగుతారంటే వాళ్ళకి వచ్చిన తర్వాత పాలు పోసిచ్చేసి ఇంకా ఉన్న పాలు అయితే పెరుగు తోడు పెట్టేస్తాను నెక్స్ట్ డేకి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ వీడియో ముందు రోజు నైట్ అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా వంట చేసుకుంటూ సామాన్లన్నీ కడిగేసాను నేను. ఆ రోజు రాత్రికి వచ్చేసి క్యారెట్ ఫ్రై చపాతీ చేద్దామని క్యారెట్ కట్ చేసేసి ఇక్కడ పొయ్యి మీద అయితే వేసేసాను. క్యారెట్ ఫ్రై కాకముందుకే ఇంకా అది పెట్టి ఆ సామాన్లు కడగడం స్టార్ట్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై కావడానికి టైం పడుతుంది అనమాట. కాకపోతే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. మనం తాలింపులకు వాటికి ఎంత ఆయిల్ వేసుకుంటామో అంత ఆయిలే సరిపోతుంది అనమాట. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఆయిల్ పట్టుకోదనమాట.
ఒక 2 స్పూన్ల వరకు, 2 టేబుల్ స్పూన్లు అనుకోవచ్చు, అంత ఆయిల్ వేసేసి ఈ క్యారెట్ బాగా మూత పెట్టి మగ్గించుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత అవి సైడ్కి అనేసి మధ్యలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా ఉడికిన తర్వాత అన్నీ బాగా కలిపేసి క్యారెట్, ఆనియన్, టమాటా అన్నీ బాగా కలిపి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకొని తర్వాత ఎల్లిపాయ పొడి వేసుకుని క్యారెట్ ఫ్రై అనేది ఈజీగానే రెడీ అయిపోతుంది. ఇంకా చపాతీ చేయాలి. వంట చేసుకుంటూ సామాన్లన్నీ కడిగేసాను, అవన్నీ సర్దేసి ఇదే నా కూతురికి నేను ఓన్గానే కుట్టాను అనమాట. అసలు సెల్లులో కూడా చూడలేదు, ఓన్గా కుట్టాను. ఎలా వస్తుందో ఏమని, కాకపోతే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా వీటికి వర్క్ ఉందనమాట, ఇంకా సైడ్ కుట్లు వేయాలి, ఎంత పడుతుందో ఏమనేసి జస్ట్ ఒక కుట్టు వేసాను. పాపకి వేసి వస్తే కరెక్ట్ సరిపోయిందనమాట ఫిట్టింగ్ వచ్చేసి. ఇంకా లోపల ఒక 2-3 కుట్లు వేసేసి ఉక్సులు కాజాలు ఇవన్నీ పెట్టేసేయాలి. హ్యాండ్స్ కూడా అసలు సెల్లులో ఎలా కుట్టాలి అని కూడా చూడలేదు. మామూలుగా ఆది బ్లౌజ్ ఉంటుంది కదా పాతది, దాన్ని చూసి జస్ట్ కొలతల కోసం ఓన్గా కట్ చేసి కుట్టాను. చాలా బాగా వచ్చిందబ్బా.